అందరికీ నమస్కారం. మొన్న పవన్ కళ్యాణ్ గారు పక్కన ఒక ఆయన నిలబడి ఆయనకి సాధారణ బట్టలు, అతి సామాన్యుల కల్లా సామాన్యుడి కింద ఒక తెల్లని కాటన్ పంచి కట్టుకుని, కాటన్ జుబ్బా వేసుకుని, పక్కన గడ్డంతో ఉండి అతి సామాన్యుడు, సాధువుడు, ఋషి పొంగవులాగా నిలబడ్డ వ్యక్తి పేరు విజయరామ్. ఆయన పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి వ్యవసాయ నిపుణుడు. ఆయన ప్లాస్టిక్ వినియోగం ఎట్లా తగ్గించాలి, ఇట్లాగా ఇదేంటి పర్యావరణ హితం కోరి ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఆ ప్లాస్టిక్ తగ్గించే బుట్టలు, కొండలు, మట్టి పాత్రలు, మట్టి వినాయకుడు, వీటిలన్నిటి సేంద్రియ ఉత్పత్తులు, వీటి గురించి సలహాలు సూచనలు ఇవ్వడం కోసం ఆదివారం నాడు ఈయన పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉండి చెప్తున్నారు. అది వినాయకుడు బొమ్మ దగ్గర ఆ ఫోటో ఒకటి పేపర్లో వేశారు. ఎందుకంటే వినాయక చవితి వస్తుంది కాబట్టి ఆయన పిఠాపురం అంతా కూడా ఆయన కాన్స్టిట్యూన్సీలంతా కూడా మట్టి విగ్రహాలే పంచి పెడదామనో, మట్టి విగ్రహాలతో పూజలు చేద్దామని చెప్పి కొంచెం అవేర్నెస్, చాలా మంచి కార్యక్రమం. దానికి ఎవరినైనా సరే హృదయపూర్వకంగా అభినందించవచ్చు. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ విజయరామ్ అనేట ఆయన ఎవరు పరిచయం చేశారో ఏంటో, ఈ పర్యావరణం లేకపోతే ఈ ఫుడ్ ఆల్టరేషన్ వాటి గురించి లోతుకెళ్ళట్లేదు. ఫుడ్ ఆల్టరేషన్ అనేది రాజద్రోహం కంటే పెద్ద నేరం కింద ఎప్పుడైతే భారతదేశంలో ప్రవేశపెట్టబడుతుందో అప్పుడు భారతదేశం కొంత అభివృద్ధి చెందుతున్నట్లు లెక్క. లేకపోతే భావి తరాలన్నీ కూడా రోగాల పాలైపోయి, నిర్వీర్యం అయిపోయి, శక్తిహీనులు అయిపోయి, ఎందుకు పనికి రాకుండా వయసు మళ్ళీ కుళ్ళిన జీవోత్సవాల లాంటి పిల్లలు తయారవుతారు. వాళ్ళే మన భారతదేశానికి ఆ బక్కపలచగా ఉండి అతి అనారోగ్యాలతో ఉండి మన భారతదేశం యొక్క దౌర్భాగ్యాన్ని చూపించే విధంగా తయారవుతారు. దానికి మెయిన్ కారణం ఈ ఫుడ్ ఆల్టరేషన్. దాని గురించి వేరే చర్చిందాం. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎవరు పరిచయం చేశారో విజయరామ్ గారు అనేది, లేకపోతే ఆయన హైదరాబాద్లో ఆయన ఎందుకంటే చాలా ఫేమస్, హైదరాబాద్లో ఆయనకు ఒక స్వీట్ షాప్ ఉంది. ఆయన మంచి పెయింటర్ కూడా విజయరామ్ గారు. ఆయనకు ఒక ఎమరాల్డ్ అనే స్వీట్ షాప్ ఉంది, ఇందిరా పార్క్ గేట్ ఆనుకునే ఉంటుంది. కొంచెం చిన్న షాప్ అది, పెద్ద జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ ఎక్కడో ఇంకా కొన్ని చోట్ల ఆయన బ్రాంచ్లు కూడా ఉన్నట్టుంటాయి. కాకపోతే ఏంటంటే ఆయన అక్కడ అన్ని కూడా పేపర్ బ్యాగ్లో ఇస్తాడు. చాలా పర్యావరణానికి సంబంధించిన ఆయన బట్టలు కూడా నేత బట్టలు అవి వేసుకుంటాడు. పర్యావరణానికి సంబంధించిన విధంగా అక్కడ లోపల కొండలు గిండలు ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఈయన చేసి అన్ని నిజమా కాదా అంటే రామ్దేవ్ బాబా అనేట ఆయన ఒక ఆయన ఉన్నాడు, కొన్ని వేల కోట్ల సామ్రాజ్యానికి అధిపతి. అతను కూడా ఒక పంచి కట్టుకుంటాడు, పైన ఒక టవల్ ఏదో కప్పుకుంటాడు, షాల్ లాంటిది ఏదో కప్పుకుంటాడు, యోగా చేస్తాడు, పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తాడు. ఇది అతను చెప్పినప్పుడు సేంద్రియ ఉత్పత్తులు కూడా చేసి చెప్తాడు. అతను పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి వ్యవసాయం గురించి చెప్తాడు. వాళ్ళన్నీ న్యాచురల్కి సంబంధించి సహజ సిద్ధమైన టూత్ బ్రష్ కానుంచి బ్రష్ కానుంచి పేస్ట్ కానుంచి సబ్బులు కానుంచి సమస్త యొక్క వస్తువులు కూడా ఆయన చెప్తాడు. చాలా రకాల మందులు తయారు చేస్తాడు అన్నీ కూడా. ఆయన ఏంటంటే ఇంగ్లీష్ మందుల మీద, ఇంగ్లీష్ వైద్యుల మీద చాలా అసందర్భ వ్యాఖ్యలు అవన్నీ చేస్తాడు, కోర్టుల చేత తిట్టించుకుంటాడు. కానీ ఈయన ఏంటంటే ఈయన ఆయన యొక్క షాపులో గోమూత్రం, గోవు పేడ, పిడకలు సమస్తం అమ్ముతారు. ఆవు నెయ్యి, స్వీట్లు. ఆయన అంత సింపుల్ సిటీగా కనబడ్డారు కానీ ఆయన వాళ్ళ షాపులో స్వీట్ల రేట్లు హైదరాబాద్ ట్విన్ సిటీలో ఎంత పెద్ద గొప్ప పేరెన్నిక గల షాప్ రేట్ల కంటే కూడా ఒక్క రూపాయి కూడా తక్కువ ఉండదు. ఎందుకంటే ఎక్కువ ఉన్నా ఆశ్చర్యపోకలేదు. నెయ్యి ఏంటి అన్నీ కూడా చాలా విపరీతమైన కాస్ట్. అడిగితే ఏంటంటే వాళ్ళ సేంద్రీయ ఉత్పత్తులు అంటే మేము చాలా కష్టపడి వ్యవసాయం చేయించి మా సొంతంగా బ్రాండ్తో తయారు చేయించి అని చెప్పి ఏదో చెప్తారు. సరే, ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి రేట్లు వాళ్ళు అమ్ముకోవచ్చు. వాళ్ళ షాప్ పేరు ఎమరాల్డ్. నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తానంటే, నిన్న ఈ హైదరాబాద్లో జిహెచ్ఎంసీకి సంబంధించి ఆహార భద్రతా అధికారులు ఈ మధ్య ఎందుకో చాలా కొంచెం స్పీడ్ అయ్యారు. స్పీడ్ అయ్యి ప్రతి రెస్టారెంట్లో కూడా ఇన్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళు తిరిగినంతసేపు వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసిన ప్రతి షాప్లోని కూడా అన్నీ అలర్ట్ అయ్యేటట్టే. కుళ్ళిపోయిన మాంసాలు, కుళ్ళిపోయిన చేపలు, నిల్వ సరుకులు, నిల్వ మాంసాలు, డేట్లు అయిపోయిన దాంట్లో ఉపయోగించే ముడి పదార్థాలు అన్నీ కూడా ఒక్క రెస్టారెంట్కి వెళ్ళి ఈ రెస్టారెంట్ అంతా సక్రమంగా పాటిస్తుంది, శుచి శుభ్రత పాటిస్తారని చెప్పి దేనికి వాళ్ళు చెప్పలేదు. అన్నింటి మీద కేసులే. అట్లాగే షాప్కి వెళ్ళారట నిన్న. నిన్న షాప్కి వెళ్ళి వాళ్ళ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటి అంటే, ఆంధ్రజ్యోతి పేపర్లో పడింది ఏంటంటే, సేంద్రియ ఉత్పత్తులతో స్వీట్లు తయారు చేసి విక్రయిస్తామంటున్న ఎమరాల్డ్ షాపు నిర్వాహకులు ప్రమాణాలు పాటించట్లేదు అని చెప్పి చెప్పారు. వంటశాల అపరిశుభ్రంగా ఉంది అని చెప్పారు. వంటలు చేసే చోట శుభ్రంగా ఉండకుండా అపరిశుభ్రంగా ఉంచుకుంటే అది వీళ్ళ సేంద్రీయ వ్యవసాయం అని, ప్రకృతి వ్యవసాయం అని, నా తలకాయ అని చెప్పి చెప్పి ఏం ప్రయోజనం అంటే పెద్ద పెద్ద బిల్డప్లు ఇచ్చి వేషధారణ, ఆహభావాలు, అక్కడ అట్మాస్ఫియర్ అటువంటిది క్రియేట్ చేసి బయట లోపలేమో మురికి కూపంలో అంటే వంట చోట వంటలు చేస్తే ఎట్లాగంటే మరుగుదొడ్డి పక్కనే తినుబండారాలు నిల్వ చేస్తారు. మరుగుదొడ్డి అంటే తెలుసు కదా, అక్కడ స్టాఫ్ అంతా ఉపయోగించుకుని బొచ్చలుగా అట్లకి ఉపయోగించుకుని మరుగుదొడ్డి పక్కన స్వీట్లన్నీ చెప్పి నిల్వ చేస్తారు. ఆ లోపల నుంచి తెస్తున్నారంటే గొడవల నుంచి తెస్తున్నారని చెప్పి అనుకుంటాం. మరుగుదొడ్డి పక్కన నాణ్యత లేని బెల్లం వాడుతారంట. స్వీట్ షాప్కి మూలాధారం బెల్లం పందార. అది నాణ్యత లేని బెల్లం అని వాళ్ళు క్లియర్గా చెప్పేశారు. అదేం శాంపిల్ తీసుకెళ్ళి టెస్ట్ చేయొచ్చు కాదు, క్లియర్గా వాళ్ళే చెప్పేశారు, డైరెక్ట్గా చూసినట్టే చెప్పేశారు. జీడిపప్పు కానీ స్వీట్స్కి ఆర్ట్స్ తయారు చేయడానికి వాడే దాంట్లో వాడే ముడి పదార్థాలు కానీ, అంటే పప్పులు కానీ, పిండ్లు కానీ, శనగపిండి అని, మైదా పిండి అని, గోధుమ పిండి అని, ఇటువంటివి కానీ, అందులో వాడే ఈ మసాలా దినుసులు కానీ, జీడిపప్పు, బాదం పప్పు అటువంటివి కానీ, ఆఖరికి వాటర్ క్యాన్తో సహా ఆ ఎక్స్పైరీ డేట్లో ఉన్న స్లిప్లు ఏవి దాని మీద లేవట. వీళ్ళ స్వీట్ల తయారీకి పరిమితికి మించి రంగులు వాడతారంట. మేము సేంద్రియ ఉత్పత్తులతో చేస్తాం, న్యాచురల్గా అన్నీ ఉంటాయి తప్ప కృత్రిమ ఏమి ఉండవని చెప్పి పరిమితికి మించి రంగులు వాడతారంట. సిబ్బందికి మెడికల్ సర్టిఫికెట్ లేదట, షాపు గాలి వెలుతురు లేదట, అసలు ఆ షాపుకి సంబంధించి లైసెన్సెస్ సక్రమంగా లేదంట. అసలు ఈ షాపు సీజ్ చేద్దాం అనుకున్నారట. సీజ్ చేద్దాం అనుకుంటే చాలా ఒత్తిడి వచ్చిందట వాళ్ళ మీద. ఆ ఒత్తిడికి తోడు ఈ జిహెచ్ఎంసీలోనే ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉన్నతాధికారి కూడా, ఈ తతంగం అంతా ఆహార భద్రతా విభాగం ఉన్నతాధికారి ఒకరు కీలకంగా వ్యవహరించారంట. నిబంధనల ప్రకారం లైసెన్స్ రద్దు చేద్దాం అనుకున్నారట. నిబంధనల ప్రకారం లైసెన్స్ రద్దు లేదు కాబట్టి మళ్ళీ ఏదో కింద మీద పడి చేసుకోమని చెప్పారట. ఇటువంటి వ్యక్తులందరూ కూడా అందరినీ పక్కన పెట్టుకుని ఫోటోలు దిగి పేపర్ల గట్లకి ఇస్తాం వల్ల ఏమవుతుందంటే, పవన్ కళ్యాణ్ గారే ఈయన పిలిపించి ఈయన సలహాలు సూచనలు తీసుకున్నాడంటే ఈయన ఎంత గొప్పవాడు అనే భావంతో ప్రజలు ఉండొచ్చు. తద్వారా వీళ్ళ ఉత్పత్తులకి, వీళ్ళ రేట్లకి, వీళ్ళ యొక్క ఉత్పత్తులకి వీళ్ళ గిరాకీ వీళ్ళకి పెరుగుతుంది, వీళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. దాని ద్వారా సామాన్య ప్రజలు నష్టపోతారు, వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటాయి. కాబట్టి ఎవరినైనా ప్రమోట్ చేసే ముందు, అంటే ఇప్పుడు పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారు చేశారు అని చెప్పి నేను అంట్లా, కానీ ఆ ఫోటో పక్కన పెట్టుకుని వీళ్ళు ఉపయోగించేసుకుంటారు. ఆయనకే నేను సలహాలు ఇచ్చానని చెప్పి చెప్తారు, ఆయన ఆ సలహాలు పాటిస్తారంటారు, ఆ రాష్ట్రమే పాటిస్తుందని చెప్పి అంటారు. అట్లా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వాళ్ళ యొక్క బ్రాండ్ పబ్లిసిటీ చేసుకోవడానికి బ్రాండ్ అంబాసిడర్గా ఈ పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఈ రోజు పేపర్లో పడుతుంది, ఉపయోగపడుతుంది. ఇటువంటి జరగకుండా కొంచెం చెక్ చేసుకుంటూ ఉండమని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ, పవన్ కళ్యాణ్ గారినే కాదు ప్రతి సెలబ్రిటీ కూడా వాళ్ళ ఏ ఉత్పత్తికైనా ప్రమోషన్ చేసే ముందు ఒక్కసారి దాన్ని వాడి చూడండి, దాని మంచి చెడ్డలు చూడండి. మీరు వాడందే, మీది కానిది, మీకు తెలియని దాని గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లోనే పబ్లిసిటీ చేసి ప్రజల జీవితాలతోనే ఆరోగ్యాలతోనే ఆడుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. రామోహన్ రావు, జై హింద్.